కొంతమందిని చూస్తుంటే మంచిగా పరిచర్య చేస్తున్నారు, కొంతమందిని చూస్తుంటే మంచిగా పాటలు పాడుతున్నారు, కొంతమందిని చూస్తుంటే మంచిగా ఆరాధన చేస్తున్నారు, మరి కొంతమంది ఉపవాసాలు ఉంటున్నారు, మరి కొంతమంది లక్షల లక్షల బలిపీఠం మీద కానుకలుగా దశమ భాగాలుగా పెడుతున్నారు. అయినా కూడా కొంతమంది జీవితాల్లో నిజమైన ఆశీర్వాదాన్ని చూడలేకపోతున్నారు, నిజమైన దీవెనను పొందలేకపోతున్నారు, నిజమైన స్వస్థతని పొందలేకపోతున్నారు. Praise the lord. పాటలు పాడుతూ, పరిచర్య చేస్తూ, ఉపవాసాలుంటూ, దైవ సేవకుల్ని కనిపెట్టుకొనుచు, దేవునికి ఇచ్చేది ఇస్తూ, దేవుని సన్నిధిలో మోకరిస్తూ, ఇంకా సరైన ఆశీర్వాదం, ఇంకా సరైన దీవెన, ఇంకా సరైన స్వస్థత అనుభవించలేకపోతున్నారు. ఎందుకో చెప్పనా? వాళ్ళు పాటలైతే పాడుతున్నారు కానీ, వారు ఉపవాసాలు అయితే ఉంటున్నారు కానీ, వారి పరిచర్య అయితే చేస్తున్నారు కానీ ఏమిలాగా చేయలేకపోతున్నారు. Praise the lord. ఏమేం చేసిందంట? ఎప్పుడైతే సేవకుడు తన క్షేమం కోరి చెప్పాడో, ఎప్పుడైతే సేవకుడు తన ఆశీర్వాదం కోరి చెప్పాడో, ఎప్పుడైతే సేవకుడు తన మంచి కోరి చెప్పాడో, ఏం చేసింది ఆమె? రెండో వాక్యంలో ఆ స్త్రీ లేచి చేతులెత్తి గట్టిగా కలిగి చూదమ్మా, కొంచెం గట్టిగా చెప్పాలి.
దైవజనుని మాట చొప్పున చేసి.
ఎవరి మాట చొప్పున చేసిందంట? ఈరోజు నువ్వు దీవించబడకపోవటానికి కారణం నీకు వాక్యం తెలుసు. ఈరోజు నువ్వు ఆశీర్వదించబడకపోవటానికి కారణం నీకు వాక్యం తెలుసు. అయినప్పటికీ దేవుని ఆశీర్వాదాన్ని ఎందుకు అనుభవించలేకపోతున్నావంటే, నీ కొరకు ఒక దైవజనుని దేవుడు నిర్ణయించాడు. Praise the lord. నీ క్షేమం కొరకు ఒక సేవకుని దేవుడు ప్రత్యేకపరిచాడు. నీ ఆశీర్వాదం కొరకు దేవుడు ఒక దైవజనుని ఏర్పాటు చేసుకున్నాడు. Praise the lord. నువ్వేం చేయాలి ఇప్పుడు? ఒకటేమో దేవుని మాటను ఆలకించాలి, రెండవది దైవజనుని మాట చొప్పున. పాటలు పాడుతున్నావు కదా, పరిచర్య చేస్తున్నావు కదా, ఏది నీ నిజ ఆశీర్వాదం? ఏది ఏది నీ నిజమైన స్వస్థతలేవి? నీ నిజమైన దీవెనేది? Praise the lord. ఏ రోజుకు ఆ రోజు దరిద్రతను అనుభవిస్తున్నావు, ఏ రోజుకు ఆ రోజు కన్నీటి పర్యంతమవుతున్నావు, ఏ రోజుకు ఆ రోజు మార్గాలు వెతుక్కుంటున్నావు. మనం ఎవరో తెలుసా? ఆశీర్వాదం కోసం పిలువబడిన వారు. హల్లెలూయా. రాజులైన యాజక సమూహం మనం. మనం అధికారులు, మనం రాజులో. దేవుని ఏర్పాటులో, దేవుని ఉద్దేశంలో మనం ఎవరమో తెలుసా? ఆశీర్వాదం కొరకు పిలువబడిన వాళ్ళు. హల్లెలూయా. మరి ఏది ఆశీర్వాదం? ఏది? ఎందుకు అనుభవించలేకపోతున్నావు?
దేవుని వాక్యం నీతో మాట్లాడబోతుంది. దేవుని వాక్యం నిన్ను దర్శించబోతుంది. ఏమిటా వాక్యం తెలుసా? ఎప్పుడైతే సేవకుడు ఒక విశ్వాసి క్షేమం గురించి మాట్లాడాడో, ఎప్పుడైతే సేవకుడు ఒక విశ్వాసి క్షేమం గురించి ఆలోచన చేశాడో, ఎప్పుడైతే సేవకుడు ఒక విశ్వాసి ఆశీర్వాదం కొరకు పలికాడో, ఆ విశ్వాసి ఏం చేయాలి? రెండో వాక్యంలో ఆ స్త్రీ లేచి దైవజనుని మాట చొప్పున.
మాట చొప్పున చేసి.
ఎవరి మాట అంటే కొంచెం గట్టిగా చెప్పండి. మనం ఎవరి మాట వినాలి? ఆశీర్వదించబడాలి మనం. ఆమేన్ చెప్పండి. దీవించబడాలి. ఆమేన్ చెప్పండి.